జైన్ టెంపుల్కి పక్కన ఉన్నటువంటి ఒక ప్లేస్ని ఈ హెలిప్యాడ్ కోసం ప్రపోజల్ పెట్టి కలెక్టర్ గారు కూడా హ్యాండ్ అవుట్ చేయడం జరిగింది. అయితే ఆ రోజున ఆ స్థలం పెట్టినప్పుడు అంత దూరం కాకుండా దగ్గరగా చూడండి, హైవే మీద కాకుండా కొంచెం సైడ్ ఉన్నటువంటి ప్లేస్ని మీరు చూడండి అని చెప్పి అధికారులు చెప్పినప్పుడు మనం ఈ మూడో తారీఖుకి సంబంధించి ఈ కొత్తూరు దగ్గర ఉన్నటువంటి Saint Ann's English medium school, అది ఎక్కడ కూడా ట్రాఫిక్ కానీ ఎవరికి ఇబ్బంది లేనటువంటి ప్లేసు. జైలు దగ్గరికి పోవాలన్నా కూడా త్రీ కిలోమీటర్స్లోనే అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ రోజు ఇంతకు ముందు లాగానే గోవర్ధన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారన్న ఆలోచనతో ఆయన్ని పీటీ వారెంట్ మీద కానీ లేదనుకుంటే పోలీస్ కస్టడీలకు కానీ తీసుకునే పని అయితే ఆల్టర్నేటివ్గా ఇంటి దగ్గరికి రావడానికి కూడా కరెక్ట్గా ఇంటికి కూడా త్రీ కిలోమీటర్స్ ఉండేలాగా ఒక సూటబుల్ ప్లేస్, ప్రజలకు కానీ ఎవ్వరికి కూడా ఇబ్బంది లేనటువంటి ఆ కొత్తూరు సెంటర్లో ఉన్నటువంటి సెయింట్ ఆన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ని చూస్ చేసుకొని ఇరవై ఏడవ తారీఖునే కలెక్టర్ గారికి లెటర్ వన్ వీక్ బిఫోర్గానే లెటర్ ఇవ్వడం కూడా జరిగింది, మెయిల్ కూడా పంపించడం కూడా జరిగింది. అయితే ఆ రోజునే అధికారులు దాన్ని అంతా చూసి ఒక మంచి ప్లేస్ అని కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. సో దానికి సంబంధించి ఈ మూడు రోజుల నుంచి మేము ఏర్పాట్లు చేసుకునే క్రమంలో మరలా కొంతమంది అధికారులు కానీ కొంతమంది ఆ Saint Ann's English medium school వాళ్ళని ఇక్కడ పెట్టడానికి బాగుండదని చెప్పి వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఒక అడుగు వెనక్కి వేసినారని తెలిసినప్పుడు సరే ఎందుకు వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఆలోచనతో మేము అధికారులకి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ అదే Saint Ann's English medium school వాళ్ళు లేదు మేము ఇస్తాము, ఒక మంచి కార్యక్రమం కాబట్టి దీన్ని ఈ స్థలాన్ని మీరు వాడుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పిన తర్వాత మళ్ళీ ఆ విషయాన్ని కూడా అధికారులకు కూడా తెలియజేసినాం. సో కలెక్టర్ గారికి కూడా నిన్న కూడా చెప్పడం జరిగింది, త్వరగా కనుక మాకు దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ కనుక మీరు యాక్సెప్ట్ చేస్తే హెలిప్యాడ్ వేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మేము ఆ పనులన్నీ చేసుకోవాలని చెప్తే కూడా నిన్నటి దాకా ఎక్కడ కూడా మాకు అబ్జెక్షన్స్ కనిపించలే. మరి ఈరోజు మార్నింగ్ అధికారులు మాకు ఫోన్ చేసి మీకు ఆ Saint Ann's English medium school కాకుండా ఒక్క కిలోమీటర్ దూరంలోనే మీరు హెలిప్యాడ్ని ఏర్పాటు చేసుకోండి, అది కూడా ఒక వంద రెండు వందల మందితో మీరు రెస్ట్రిక్షన్ పెట్టుకోండి, ఎక్కువ మంది రావడం కానీ ఇవన్నీ కూడా పర్మిషన్స్ ఇచ్చే పరిస్థితులు కనిపించట్లేదని చెప్పారు. మేము ఏదైతే ఆ Saint Ann's English medium school కానీ అదేవిధంగా బుజబుజనెల్లూరు దగ్గర జైన్ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ప్లేస్, ఈ రెండింటిని ఆల్రెడీ ఇంతకుముందు దాన్ని ఇప్పుడు దీన్ని ఈ రెండింటిని కూడా మేము ఎన్ఓసీలు కూడా సబ్మిట్ చేస్తున్నాం. అదైతే సుమారుగా ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది, ఇదైతే త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇవి కాకుండా మీరు వన్ కిలోమీటర్ దూరంలోనే పెట్టుకోవాలని చెప్పి ఈరోజు మార్నింగ్ చెప్పారు. మేము చెప్పాం వన్ కిలోమీటర్ దూరంలో అక్కడ ఎక్కడ కూడా మనకి అనుకూలంగా హెలిప్యాడ్ దొరికే పరిస్థితి లేదు. ఇక్కడ మూడు కిలోమీటర్ల దూరంలో అంటే నడుచుకుంటూ వచ్చినా కూడా ఇరవై నిమిషాల్లో వచ్చేసేయచ్చు. మరి అంత దగ్గర ఉన్నటువంటి ప్లేస్ను కూడా అబ్జెక్ట్ చేయాల్సిన పరిస్థితి లేదు. మరి ఒక్క కిలోమీటర్ దూరంలోనే పెట్టుకోండి, మీరు ఒక వంద రెండు వందల మందితో మీరు రెస్ట్రిక్ట్ చేసుకోండి అని చెప్తే ఏ విధంగా సాధ్యమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఇది ఎక్కడన్నా చూడగలమా మనము? అట్లాంటి ఒక చరిష్మా కలిగినటువంటి వ్యక్తి ఒక నెల్లూరు పర్యటనకు వస్తున్నప్పుడు ఒక వంద రెండు వందల మందితో ఎవరైనా కూడా కంట్రోల్ చేసే పరిస్థితి ఉంటుందా? సో అది సాధ్యం కాదని చెప్పాం. అయితే పదకొండు గంటలప్పుడు అధికారులు అందరూ కూడా మేము జైలు దగ్గర ఒక ప్లేస్ చూసినాము, మీరు కనుక వస్తే దీన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మీరు హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకోండి అని చెప్పి వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. సరే, వాళ్ళ మాట కూడా కాదనకుండా అక్కడికి పోయి కూడా చూడడం జరిగింది. జైలుకి పక్కనే ఉన్నటువంటి ఒక ముళ్ళ పొద లాంటి ఒక ప్లేస్ అని చూపించారు. ఆ ప్లేస్కి అయితే చుట్టుపక్కల హై టెన్షన్స్ వైర్స్, రెండు పక్కల కూడా హై టెన్షన్స్ వైర్స్ ఉన్నాయి. ఇంకొక పక్క చూస్తే ట్రైనింగ్ స్కూల్ ఒక పెద్ద బిల్డింగ్ ఒకటి ఉంది. సో ఎలాంటి పరిస్థితుల్లో అక్కడ హెలిప్యాడ్ కానీ హెలి చాపర్ వచ్చి అక్కడ ల్యాండ్ కావడం కానీ పాసిబుల్ అయ్యేటువంటి అంశం కాదు. అది పాసిబుల్ కాదని చెప్పి వాళ్ళు ఏవియేషన్ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఎక్కడైనా కూడా కొంచెం చుట్టూరు కొంచెం క్లియరెన్స్ ఉండాలా, కొంచెం వాటంగా వచ్చి అది దిగడానికి అవకాశం ఉండాలా. అందులో ఫుల్లీ లోడెడ్గా ఉంటుంది ఆ ఫ్యూయల్ కూడా. మళ్ళీ ఇక్కడ కూడా ఆ ఫ్యూయల్ దానికి నింపాల్సి వస్తుంది బెంగళూరులో. ఇలాంటి ఫుల్లీ లోడెడ్ వెహికల్ని స్ట్రైట్గా పైకి తీసుకెళ్ళడం పాసిబుల్ కాదు. అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అక్కడ ఉంటుంది. సో అక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా హెలిప్యాడ్ నిర్మాణానికి సాధ్యం కాదని చెప్పి కూడా వాళ్ళు చెప్పారు. సో ఆ విషయాన్ని చెప్పాం. సో మేము ఏదైతే త్రీ కిలోమీటర్స్ దూరంలో పెట్టుకున్నామో అది చాలా వెరీ కన్వీనియంట్. చుట్టూరు కూడా కాంపౌండ్ వాల్ ఉంది. అక్కడ నుంచి వాకబుల్లో కూడా మనం ట్వంటీ మినిట్స్లో చేరుకునే పరిస్థితి ఉంటుంది. ఆయన వెహికల్ అయితే ఒక టెన్ మినిట్స్లో వచ్చి వెళ్ళిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. అటువంటి మంచి ప్లేసెస్ని పెట్టుకున్నప్పుడు ఇలాంటి ప్లేస్ని మీరు చూస్ చేయడం అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధమైనటువంటి కుట్ర జరుగుతుందన్నది మాకు అర్థం కావట్లే. ఆ ప్లేస్కి పోవాలంటే కూడా హైవే దగ్గర నుంచి ఒక నేరో రోడ్డు ఉంది, ఒక ఫిఫ్టీన్ ఫీట్ రోడ్డు ఉంది. ఆ ఫిఫ్టీన్ ఫీట్ రోడ్లో కనుక బ్లాక్ అయితే ఒక్క మనిషిని కూడా మనం ఇంకెళ్ళలేము, ఇంకెక్కడ దారులు కూడా లేవు దానికి. అటువంటి ప్లేస్ని చూపించి ఇక్కడ మీరు లొకేషన్ని మీరు హెలిప్యాడ్ని ఏర్పాటు చేసుకోవాలని అధికారులు తెలియజేస్తే అసలు ఏం జరుగుతుంది? దట్టు మనకు ఇంకొక ఇది కూడా ఇచ్చినారు, దీన్ని ఫిల్ చేసేయమని చెప్పినారు. ఇది ఎలా ఉందంటే దీంట్లో దీంట్లో ఉన్నటువంటి సమాచారం ఏంటంటే వంద మంది కంటే దాటితే ఇరవై ఐదు మందికి ఒక్కొక్కరు లెక్కన రెస్పాన్సిబుల్ పర్సన్స్ని మీరు నోట్ చేసి ఇవ్వమంటారు. సాధ్యమవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతమంది వస్తున్నారో తెలుస్తుంది కదా. మరి ప్రతి ఇరవై ఐదు మందికి ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ పేరు, అతని ఫోన్ నెంబరు, తన యొక్క అడ్రస్ ఇవ్వమంటే ఎన్ని వందల మంది ఇవ్వాల్సి వస్తుంది? ఎలా తెలుస్తుంది ఎవరు వస్తారన్నది? మేమేమన్నా ఎట్లా ఎట్లా జిల్లా మొత్తం మీద ఉన్నటువంటి అభిమానులు కార్యకర్తలు వచ్చేటప్పుడు ఏ విధంగా వారందరినీ కూడా ఎవరెవరు వస్తారు, వాళ్ళ అడ్రస్లు వాళ్ళ పేర్లు వీళ్ళకి సబ్మిట్ చేయడం అన్నది ఈ డేటాలో ఫిల్ చేసి ఇవ్వడం అన్నది సాధ్యమా? నెక్స్ట్ ఇంకొకటి ఏమంటారు, ఫైవ్ కార్స్ కంటే ఎక్కువ కనుక వస్తే ఆ కార్ నెంబర్ కావాలా, ఆ కార్ డ్రైవర్ పేరు కావాలా, ఆ కార్ డ్రైవర్ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కావాలా అని అంటారు. ఎలా పాసిబుల్ అవుతుంది? ఏ కార్లు వస్తాయి, ఆ కార్ డ్రైవర్ ఎవరు, ఆ కార్ డ్రైవర్ యొక్క లైసెన్స్ నెంబర్ ఎట్లా వస్తుంది? వీటన్నింటిని కూడా ఫిలప్ చేసి ఇస్తేనే మేము పర్మిషన్స్ ఇస్తామంటారు. సో ఇది సాధ్యమా? మీరు ఆలోచించండి. మాలాంటి వాళ్ళం వెళ్తేనే ఒక వంద మంది వస్తా అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం అంటే ఎన్ని ఎంతమంది రావచ్చు, అసలు ఎవరు వస్తారు, ఆయన అభిమానులు ఏంటి, వాళ్ళ పేర్లు అడ్రస్లు కావాలి, వాళ్ళ కార్ నెంబర్లు కావాలి, ఆ డ్రైవర్ లైసెన్స్ నెంబర్స్ కావాలి. ఇటువంటి ఫార్మాట్ ఇచ్చి ఫార్మాట్ని ఫిలప్ చేసి మీరు ఇవ్వండి అని చెప్తారు. సాధ్యమా? జైలు పక్కన చూపించినటువంటి ప్లేస్లో అది ముళ్ళ పొదలు.
చిన్న ప్లేస్, ఇక్కడ ఎంతమంది పడతారు అంటే పట్టే దాంట్లోనే సర్దుకోవాలా అని చెప్తారు. అసలు ఏంటి రిస్ట్రిక్షన్స్? మనం ఒక భారతదేశంలో ఉన్నాం, ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ఇలాంటి దేశంలో ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి మన రాష్ట్రంలోనే స్వేచ్ఛగా తిరిగే హక్కు కూడా లేకుండా మీరు రెస్ట్రిక్షన్స్ పెడితే ఈ రెస్ట్రిక్షన్స్ కారణంగానే ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మీరు కనుక స్వేచ్ఛగా కనుక కామ్గా ఉంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, వచ్చే వాళ్ళు వస్తారు, ఆయన కలుస్తారు, వెళ్ళిపోతారు. మీరు ఎన్ని కండిషన్స్ పెట్టినా మూడవ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కానీ కుటుంబ సభ్యుల్ని కానీ పరామర్శించడం అన్నది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఒక్క మాట చెప్తే ఆ మాట మీద నిలబడి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ముందుకు వచ్చేటువంటి ఒక జగన్మోహన్ రెడ్డి గారు మూడవ తేదీ నెల్లూరుకు రావడం తథ్యం.